నిన్న మొన్న చూసా, ఈ కోడికత్తి పార్టీ ఊరిలో పిల్లలుంటే వాళ్ళకు బాగా తాగిపిచ్చి చెడగొట్టే పరిస్థితికి వస్తున్నారు. తల్లిదండ్రులు బాధపడుతున్నారు, ఇదేం పార్టీ, పనికి మాలిన పార్టీ, మా పిల్లల్ని చెడగొడుతున్నారని బాధపడే పరిస్థితికి వచ్చారు. నేను ఆ పని చేయను, మన పిల్లల్ని ప్రయోజకులుగా చేస్తా, ప్రపంచం మొత్తం రాణించే పరిస్థితి ఆంధ్రులంటే ప్రపంచంలోనే అత్యంత గౌరవం తీసుకొచ్చే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. రైతులున్నారు, నేను కూడా రైతు బిడ్డ. అనేక ఇబ్బందులు పాత రోజులు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. కరెంటు వచ్చేది కాదు, నీళ్లు దొరికేటి కాదు. రాత్రి 12 గంటల పడిగాపులు కరెంటు కోసం, కరెంటు షాక్ కొట్టి చనిపోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇంకో పక్క ఎక్కడికక్కడ మీరు చూస్తే అనేక ఇబ్బందులతో సతమతమయ్యారు. కడాన ఎరువులు దొరకకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పడిగాపులు కాసి లాఠీ దెబ్బలు తిని బస్తా 2 బస్తాలు ఎరువులు తెచ్చుకున్నారు. నేను ఆలోచించాను, ఆ కష్టాలు పూర్తిగా పోవాలి, రైతే రాజుగా ఉండాలి, రైతు ఆనందంగా ఉండాలి, రైతు అన్నదాత ఎప్పుడు ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతోనే 24,500 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో మన ప్రభుత్వం. నాలుగో విడత, ఐదో విడత మీ డబ్బులన్నీ ఇస్తున్నా. రేపు 6వ తారీఖు 7వ తారీఖు రిలీజ్ చేస్తా, మీ బ్యాంకుల్లో వేస్తా, డబ్బులు తీసుకోమని మా రైతులందరినీ కోరుతున్నా. మొన్ననే అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవలో 2 హెక్టార్లుంటే 15,000, 2 హెక్టార్ల పైన ఉంటే 10,000 ఇస్తున్నా. మొదటి విడత 4,000 రూపాయలు బ్యాంకులో వేస్తున్నా, 1,000 రూపాయలు ముందేశా, నిన్ననే 3,000 రూపాయలు వేసా. ఏం తమ్ముళ్ళు, 4,000 రూపాయలు మీ అకౌంట్లో వేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. రైతులకు ఆనందమా అని అడుగుతున్నా, గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి ఆనందం అయితే. ఇప్పుడు నేను అడుగుతున్నా, మొదటి తారీఖున పెన్షన్ 2,000 రూపాయలు ఇచ్చా, నిరుద్యోగ భృతి 2,000 రూపాయలు ఇచ్చా, అదే మరి అన్నదాత సుఖీభవలు 4,000 రూపాయలు వేసా, ముందు 1,000 ఇప్పుడు 3,000. పసుపు కుంకుమ మొన్నే 6,000 వేసా, ఇప్పుడు 4,000 వేసా. పాత బకాయిలు 4, 5 మొత్తం కలిసి 8,000 కోట్లు ఆ డబ్బులు ఇచ్చా. ఏం తమ్ముళ్ళు మీకు ఆనందంగా లేదా, ఏం తల్లి మీకు ఆనందంగా లేదా అని అడుగుతున్నా.
నేనన్నీ మీకోసం కష్టపడ్డా, నీతి నిజాయితీగా మీకు ఇస్తున్నా. మీరు కూడా లాయల్గా చట్టపరంగా ఈ డబ్బులు మీ బ్యాంకులో వేసుకుని దర్జాగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేశారు? నేను అడుగుతున్నా మిమ్మల్ని, కేసీఆర్తో లాలోచిపడ్డారు, మోడీతో లాలోచిపడ్డారు, వాళ్ళ దగ్గర అడుక్కున్నారు. 1000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మీకు పాపిష్టి డబ్బులు మీకు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని చెడగొట్టాలనుకుంటున్నారు. మీకు రోషం లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అవసరమా ఈ డబ్బులు మనకు? పాపిష్టి డబ్బులు అంటుకుంటామా మనం? 1,00,000 కోట్ల రూపాయలు పెట్టుబడి. కేసీఆర్ చాలా తెలివైనవాడు అనుకుంటున్నాడు. కబద్దార్, నీ తెలివి నా దగ్గర పనిచేయదు కేసీఆర్, జాగ్రత్తగా ఉండు. హైదరాబాద్లో మేము ఉన్నామని 60 ఏళ్ళు ఉన్నామని మొత్తం ఆస్తులన్నీ మీరే లాగేసుకున్నారు, మాకేమి ఇవ్వకుండా. 60 సంవత్సరాల కష్టాన్ని వదులుకొని ఇక్కడికి వచ్చాం. ఈరోజు చెప్తున్నా, హైదరాబాద్ నేనే నిర్మాణం చేశాను, సైబరాబాద్ ఇవన్నీ. ఇప్పుడు చెప్తున్నా, అలాంటి హైదరాబాద్లు 20 హైదరాబాద్లు ఆంధ్రప్రదేశ్ నిర్మాణం చేస్తాను. అందులో ఒక ఒంగోలు ఉంటుంది, ఒక నెల్లూరు ఉంటుంది, అన్నీ ఉంటాయి. అందుకే భయం. ఎవరు చేశారు హైదరాబాద్ కానీ సైబరాబాద్ కానీ? నేనే చేశా. ఈరోజు మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఈ నవ్యాంధ్రప్రదేశ్లో నేషనల్ హైవే ఉంది, పక్కన సముద్రం పక్కన తీర ప్రాంతంలో మొత్తం ఒక రోడ్డు తీసుకొస్తాం, బీచ్ రోడ్డు తీసుకొస్తాం. బీచ్ రోడ్డుకి నేషనల్ హైవేకి 10-20 కిలోమీటర్లు కలుపుతాను. ఓడ రేవులు పెడతాం, ఎయిర్పోర్ట్లు పెడతాం. శ్రీకాకుళం నుంచి పెన్నా వరకు, తడ వరకు నీళ్లు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసే బాధ్యత నాది. ఇది చూసి కేసీఆర్ అసూయ. పట్టిసీమ పూర్తి చేశాను, చూశారు మీరు. కృష్ణా గోదావరి రెండు నదుల అనుసంధానం చేశాను. ఇప్పుడు మళ్ళీ గోదావరి పెన్నా అనుసంధానం చేస్తున్నాను. ఇది అనుసంధానం చేయడానికి ఫేజ్ 1 టేకప్ చేశాను. నేరుగా ఏదైతే పెన్నా నుంచి కృష్ణాకు నీళ్లు తీసుకొచ్చి అక్కడ నుంచి వైకుంఠపురంలో బ్యారేజ్ కట్టి అక్కడి నుంచి మన నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్కు నీళ్లు తీసుకొస్తున్నా. 6,200 కోట్లు ఖర్చు పెడుతున్నాం. ఆ నీళ్లు వస్తే అద్దంకిలో అన్ని మండలాలు సస్యశ్యామలం అవుతాయి. గోదావరి నీళ్లు మీరు తాగబోతున్నారు.
అక్కడి నుంచి సోమశిలకు కూడా తీసుకెళ్తా, తర్వాత వంశధార నాగావళి కలుపుతా, మహాసంగమానికి శ్రీకారం చుడతా. ఇవన్నీ చేస్తే మీకు కడుపు మంట ఎందుకని అడుగుతున్నా. నిన్న నరేంద్ర మోడీ వస్తాడు, పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదంట. చూశారా తమ్ముళ్ళు, ఆడబిడ్డలు పోలవరం చూశారా? చూసిన వాళ్ళు చేలు పైకెత్తండి. బాగా కట్టావా లేదా? స్పీడ్గా అవుతా ఉందా లేదా? 70% పనులు అయిపోయినాయి. రేపు జూలైలో గ్రావిటీతో నీళ్లు వస్తాయి. డిసెంబర్కి పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేస్తానని మరొకసారి మీకు హామీ ఇస్తున్నా. ఇవన్నీ నేను చేస్తే మీకు ఎందుకు అంత అసూయ అని అడుగుతున్నా. అదేదో ఏటీఎంగా తయారైందంట నాకు ఈ నరేంద్ర మోడీ చెప్పడం. ఏటీఎం కాదు, అది ఏడబ్ల్యూటీ, ఏటీడబ్ల్యూ మనకు అంటే ఎనీ టైం వాటర్ ఎనీవేర్. రాష్ట్రం మొత్తం ఎక్కడ చూసినా నీళ్లు ఇవ్వడానికి ఈ పోలవరం ఉపయోగపడుతుంది. నరేంద్ర మోడీ గారికి ఎందుకు ఇంత అసూయ అని అడుగుతున్నా. చాలా చౌకబారు విమర్శలు, ప్రధానమంత్రి హోందాకు కూడా పనికిరాదు. ఈరోజు నరేంద్ర మోడీ జగన్మోహన్ రెడ్డి ఒక అవినీతి పరుడికి కాపలాదారుడిగా పనిచేస్తున్నాడు. ఇది న్యాయమని అడుగుతున్నా. నిన్న చూశారు మీరు, ఈ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, నరేంద్ర మోడీ బలమైన నాయకుడు, మళ్ళా ఆయన అధికారంలోకి వస్తాడు, ఆయనకే నేను ఊడిగం చేస్తానని. నేను చెప్తున్నా, నరేంద్ర మోడీ అధికారం రాడు, రానియం, ఢిల్లీ నుంచి గుజరాత్కి పంపిస్తామని హెచ్చరిస్తున్నా. ఇంకొక మాట చెప్తున్నాడు, కేసీఆర్ 17 సీట్లు వస్తాయి, మనకు ప్రత్యేక హోదా ఇస్తా అన్నాడు కాబట్టి నేను ఆయనకు సపోర్ట్ చేస్తున్నానని. కేసీఆర్ ఈ రాష్ట్రానికి విరోధి, మనల్ని అవమానించిన వ్యక్తి, పోలవరానికి అడ్డుపడి సుప్రీంకోర్టులో 2 రిట్లేశాడు. నాగార్జున సాగర్ మంది కాదంట, ఆయన ఆధీనంలో ఉండాలంట. శ్రీశైలం ఆయన ఆధీనంలో ఉండాలంట. రాయలసీమకు నీళ్ళిచ్చి ముచ్చుమర్రి పోతిరెడ్డిపాడు మూసేయాలంట. ప్రకాశం జిల్లాకు నీళ్ళిచ్చి వెలుగొండ పూర్తిగా మూసేయాలంట. అలాంటి వాడితో మీకు సావాసం, అతనికి ఊడిగం చేస్తారు. మీరుండేది లోటస్ పాండ్లో. అందుకే నేను ఒకటే హెచ్చరిస్తున్నా, మీరు కావాలంటే లోటస్ పాండ్లోనే ఉండండి, తెలంగాణలో పోటీ చేయండి, ఆయనకు ఊడిగం చేయండి, ఆయన కాళ్ళు కడగండి, నీళ్లు నెత్తిన చల్లుకోండి. కానీ మా రాష్ట్రానికి అన్యాయం చేస్తే మాత్రం కబద్దార్ కేసీఆర్ని, మోడీని, జగన్ని.
వదిలిపెడతారా తమ్ముళ్ళు? ఈరోజు కేసీఆర్ అంటాడు నేను మారలేదంట. నేను మారాలా నీకు? ఏమమ్మా నేను మారాలనా? ఏం తమ్ముళ్ళు నేను మారాలనా? కేసీఆర్కి భయపడాలనా? ఏం చేస్తారు మీరు? మా వాళ్ళ ఆర్థిక మూలాలుంటే దానిపైన దాడులు చేస్తారు. కబద్దారు గుర్తుపెట్టుకో, ఆంధ్ర వాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా వాళ్ళని కాపాడుకుంటా. హైదరాబాద్ అభివృద్ధి చేసింది ఆంధ్ర వాళ్ళే. వాళ్ళ జోలుకొస్తే వదిలిపెట్టనని మరొకసారి హెచ్చరిస్తున్నా. అమెరికాలో ఉన్న, ఆస్ట్రేలియాలో ఉన్న, ఆఫ్రికాలో ఉన్న ఆంధ్రులను కాపాడుకునే శక్తి ఈ చంద్రన్నకుందని మరొకసారి హెచ్చరిస్తున్నా. ఆ రోజు నేనే హైదరాబాద్ బ్రాండ్ని ప్రపంచం మొత్తం చాటా. ఇప్పుడు చెప్తున్నా, నేనే వస్తా అక్కడికి. కేసీఆర్ కబద్దార్, మమ్మల్ని ఇబ్బంది పెట్టాలంటే వదిలిపెట్టే సమస్య లేదని మరొకసారి హెచ్చరిస్తున్నా. ఇది కుట్ర అవునా కాదా? ఇప్పుడు ఏమంటున్నాడు ఈయన జగన్మోహన్ రెడ్డి, మనం అన్ని పనులు చేసామమ్మా, చంద్రన్న బీమా 10 లక్షలు ఇచ్చా, పెళ్లి కానుక.